Praise lord. అందరికీ వందనాలు. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. భక్తి యొక్క నిర్వచనాన్ని మనం చూసినట్లయితే ఎటువంటి భక్తి మనం సాధన చేయాలి? చాలామంది భక్తి ఏ రీతిగా సాధన చేస్తారంటే చేతులు కాలాక ఆకులు పట్టుకుంటారు. సమస్యల్లో పడిపోయిన తర్వాత, శోధనలో పడిపోయిన తర్వాత, కష్టములో నష్టములో ఊబిలో అప్పుల ఊబిలో పడిపోయిన తర్వాత భక్తిని సాధన చేస్తూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు. తప్పేం కాదు. అప్పుడు చేసిన దేవుడు వింటాడు. దేవుడు ఎప్పుడు చేసినా వింటారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మనమంట మంచి స్థితిలో ఉన్నప్పుడే, శోధనలో పడకముందే, అప్పుల ఊబిలో పడకముందే, భయంకరమైనటువంటి అనారోగ్యంలో పడకముందే, ఒక భయంకరమైన తుఫానులో కష్టంలో పడకముందే దేవునికి ప్రార్థన చేసి, దేవుని వాక్య ప్రకారం జీవించి, దేవుని చిత్త ప్రకారం నడిచి, దేవుని ఉద్దేశం ఏమిటంటే అసలు ఆ శోధనలో పడిపోకుండా నువ్వు ఉండాలని, ఆ తుఫానులో పడిపోకుండా ఉండాలని, ఆ భయంకరమైన సంఘటనలు మన జీవితంలో జరగకుండా ఉండాలని, మన కుటుంబాల్లో జరగకుండా ఉండాలని దేవుని చిత్తం. కానీ ఆ పరిధి దాటి చాలా సందర్భాల్లో భక్తులు, మనుషులు ఆ శోధనలోకి పడిపోయే వరకు నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఆ మరణ గండము వరకు పడే వరకు నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు దేవునిని. ఆ తర్వాత ఆ భయంకరమైన కష్టంలో పడే వరకు కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. నిర్లక్ష్యం చేసిన తర్వాత ప్రార్థన చేస్తారు. నిర్లక్ష్యం చేసిన తర్వాత జాగ్రత్త పడతారు. ఒక భయంకరమైన అనారోగ్యంలో పడ్డ తర్వాత జాగ్రత్త పడతారు. ఒక భయంకరమైనటువంటి అనారోగ్యంలో, మరి భయంకరమైనటువంటి సమస్యలో, చిక్కుముడిలో, శోధనలో పడ్డప్పుడు బాగా ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే, దానికంటే దేవుడు మరి చూడండి, మత్తయి సువార్త 26వ అధ్యాయం, మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనంలో తనను నమ్మిన శిష్యులకు, తనను వెంబడించు వారికి ఒక ముత్యము వంటి, బంగారము వంటి శ్రేష్టమైన మాట దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆ వాక్యమును, ఆ మాటను మనం గుండెల్లో పెట్టుకొని, పదిలపరుచుకొని ఆ వాక్య ప్రకారం జీవించే వాళ్ళగా మనం ఉండాలి. ఇక్కడ ఈ విధంగా వ్రాయబడి ఉంది, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యుడి.
ఏ శోధనలో పడిపోక ముందే, ఏ భయంకరమైన పరిస్థితుల్లోనికి మన జీవితం వెళ్ళకముందే, ఏ మరణకరమైన పరిస్థితులకు మన జీవితం వెళ్ళకముందే, గాయాలవ్వకముందే, అప్పుల ఊబిలోనికి వెళ్ళకముందే, నశించకముందే మీరు మెలకువగా ఉండాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నిద్రపోతున్న క్రైస్తవులు ఎక్కువగా ఉన్నారు. బాగా ఆధ్యాత్మికంగా క్రైస్తవులు నిద్రపోయి శోధనల్లో, కష్టాల్లో, బాధల్లో పడ్డ తర్వాత చర్చికి వెళ్ళి సేవకుని దగ్గరికి వచ్చి పలానా కష్టం వచ్చింది, పలానా బాధ వచ్చింది, ప్రార్థన చేయండి అంటున్నారు దేవునికి. సేవకులు ఖచ్చితంగా ప్రార్థన చేస్తారు. దేవుడు తప్పకుండా మీ ప్రార్థన వింటాడు. కానీ మెలకువగా ఉండి ఆ శోధనలో పడకముందే నువ్వు నీకు నువ్వుగా ప్రార్థన చేసుకొని, నీకు నువ్వుగా దేవుని చిత్త ప్రకారం జీవించి, దేవుని వాక్యానుసారంగా జ్ఞానము చొప్పున నడిచి శోధనలో పడకుండా ఉండాలనేది దేవుని చిత్తం. నీవు కష్టంలో పడకుండా ఉండాలనేది దేవుని చిత్తం. ఇంకొక ప్రేయర్ రిక్వెస్ట్కి ఇంకొకరి దగ్గరికి వెళ్లకుండా ఉండాలనేది దేవుని చిత్తం. ఎందుకు మన జీవితంలో ప్రేయర్ రిక్వెస్ట్లు పెరుగుతున్నాయి? మనం నిద్రపోతూ ఉన్నాం, మనం మెలకువగా లేము, మనం పడిపోయే వరకు అలర్ట్గా ఉండట్లేదు. ఆదాము కాలం నుండి ఈ స్వభావమే, పడిపోవడం, పోగొట్టుకోవడం, కోల్పోవడం, చెడిపోవడం. ఆ తర్వాత మనం దేవుని బతుమలాడుతూ ఉన్నాం. ఇప్పుడు మనం క్రైస్తవులయ్యాం. ప్రారంభంలో చిన్నపిల్లలుగా ఎలా అయితే ఉన్నాం, క్రైస్తవులు అయిన తర్వాత ఒక్కసారి మనల్ని దేవుడు రక్షించిన తర్వాత రాబోయే రోజుల్లో ఇంకొక శోధనలో, ఇంకొక కష్టములో, ఇంకొక మరి దాంట్లో మనం పడకుండా మెలకువగా ఉండి ప్రార్థించి పసిగట్టి మన జీవితాన్ని, మన భవిష్యత్తును, సాతాను తంత్రమును, పరిస్థితులను పసిగట్టి ముందుగానే అంచనా వేసి ప్రార్థన చేసి శోధనలో పడకుండా ఉండే భక్తులు ఉంటారే. కష్టంలో పడకుండా ముందుగానే దేవుని పాదాలు పట్టుకొని దేవుని చిత్త ప్రకారంగా జీవించే భక్తులు ఉంటారు కదా, వారు చాలా ఇంటెలిజెన్స్, ఇంటలెక్చువల్స్ ఇన్ స్పిరిట్. పడిపోయిన తర్వాత ప్రార్థన చేస్తే మరి దేవుని కార్యం జరుగుతుంది. వారికంటే పడిపోకముందే మెలకువగా ఉండి ప్రభువా ప్రభువా అని ఆయనను పిలిచి పరలోకముందున్న తండ్రికి మొర్రపెట్టి పడిపోకముందే నిలబడే ప్రయత్నం చేస్తారు కదా, వారు చాలా క్రైస్తవ్యంలో చాలా గొప్పవారు. సరే, పడిపోయాం. శోధనలో పడిపోయిన తర్వాత కూడా చాలామంది ఎటువంటి మనుషులు ఉన్నారంటే ప్రభువు దగ్గరికి రావట్లేదు, ప్రార్థన చేయట్లేదు. ఇన్ని కష్టాలు వచ్చినా, ఇన్ని శోధనలు వచ్చినా నీ మనస్సు కరగట్లేదు, మన మనస్సు కరగట్లేదు.
ప్రభువు దగ్గరికి వచ్చి మనము తగ్గించుకొని, మరి శోధనల్లో పడిపోయిన తర్వాతనైనా సరే తగ్గాలి కదా, మనం ప్రభువు దగ్గరికి వచ్చి ప్రార్థన చేయాలి. పడిపోయిన తర్వాత అయినా తప్పించమని ప్రార్థన చేయాలి, కీడు నుండి తప్పించమని ప్రార్థన చేయాలి. చాలామంది మూడవ స్థితి ఏంటంటే, శోధనలో పడిపోయిన తర్వాత కూడా పడిపోకముందే, కష్టంలో, శోధనలో, వేదనలో, మరణంలో పడకముందే మెలకువగా ఉండి ప్రార్థన చేయండి పిల్లలారా అని దేవుడు మాట్లాడాడు. కానీ కొంతమంది పడిపోయిన తర్వాత మొర్ర పెడుతూ ఉన్నారు. పడిపోయిన తర్వాత ప్రార్థన చేసుకుంటున్నారు. శోధనలో పడిపోయిన తర్వాత ప్రార్థన చేసుకుంటున్నారు విశ్వాసంతో, ప్రభువా నన్ను కరుణించమని. దేవుడు కరుణిస్తున్నాడు, దేవుడు కార్యాలు చేస్తూ ఉన్నాడు. అయితే మనం ముఖ్యముగా గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, ఇంకొంతమంది తెలిసి కూడా శోధనలో పడిపోయాము, నన్ను తప్పించు అని ప్రార్థన చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. పలానా విషయంలో నా బ్రతుకు, నా జీవితం, నా స్వభావం బాలేదు, పలానా మరి నేను పలానా విషయంలో నేను తప్పిపోతున్నాను అని పశ్చాత్తాపపడి ప్రార్థన చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. పలానా కష్టం ఉంది ప్రభువా, అది తీసివేయండి అని గుండె పగిలి ప్రార్థన చేయలేని ఆత్మీయ స్థితిలో కొంతమంది ఉన్నారు. కొంతమంది అయితే మా కొరకు ఇలా ప్రార్థన చేయండి, మాకు ఇలా ఈ సమస్య ఉందని చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు. బాగా ఈగో ఎక్కువ అయిపోయింది. అలాగా శోధనలతో కష్టాలతోనే ఉండి కూడా తిరిగి ప్రార్థన చేయలేని పరిస్థితుల్లో, తిరిగి దేవునిని అడగలేని పరిస్థితుల్లో, తిరిగి దేవుని దగ్గరికి రాలేని పరిస్థితుల్లో. అంటే అర్థం ఏంటో తెలుసండి? ఇంట్లో ప్రార్థన చేయకపోవడం. అలాంటి పరిస్థితుల్లో కొంతమంది ఉన్నారు. భారము లేని ప్రార్థన. కాబట్టి మనం శోధన గురించి పడకముందే ప్రార్థన చేయాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ శోధనలో పడిపోయావా, పడిపోయిన తర్వాత అయినా పడక ముందే మనం జాగ్రత్తలు తీసుకోవాలి. పడిపోయిన తర్వాత చాలా నష్టం జరుగుతుంది కదా. పడక ముందే మనం జాగ్రత్తలు తీసుకోవాలి. పడిపోయిన తర్వాత అయినా సరే మనం బాగా దేవునికి అడిగి నన్ను కరుణించు ప్రభువా ప్రార్థన చేయాలి. కాబట్టి మన జీవితంలో ఇప్పుడు ఎంతమంది అయితే శోధనల్లో బాధపడుతున్నారు, ఇంకా ఎంతమందినైతే ఇంట్లో అసమాధానం ఏలుబడి చేస్తుందో, ఇంకా ఎంతమందిలో అయితే శోధనలు ఏలుబడి చేస్తూ ఉన్నాయో, కీడు వెంటాడుతుందో, శాపము వెంటాడుతూ ఉందో, అనారోగ్యం ఏలుబడి చేస్తుందో, వారినందరినీ మనందరినీ దేవుడు కరుణించి ప్రతి శోధన నుండి, ప్రతి కీడు నుండి మనలను, మన కుటుంబాలను, మన స్నేహితులను, మన బంధువులను దేవుడు తప్పించునుగాక. తన భక్తులను అంట మరి అపాయం నుండి దేవుడు ఏం చేస్తాడంట? తప్పిస్తాడంట. కాబట్టి అటు రీతిగా మనం బాగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసే వాళ్ళుగా ఉందాం. తప్పించుకోవద్దు. ప్రార్థనలో నిర్లక్ష్య పెట్టవద్దు దేవునిని.
ఈరోజు నువ్వు ఉన్న ఈ జీవితం దేవుడిచ్చింది, ఈ స్థితి దేవుడిచ్చింది. దేవుడినే పక్కన పెట్టి మనం ఫోన్లో ఎక్కువసేపు ఫోన్లో దేవుడి విషయాలు వినొచ్చు. ఎక్కువ టైం వేస్ట్ చేయొద్దు. వాక్యం చదువుకోవాలి. ఫోన్లో ఉన్న దేవుడి విషయాలు వినాలి. కాబట్టి ఎక్కువగా ప్రార్థనలో ఉందాం. మన ప్రార్థన జీవితాన్ని పెంచుకుందాం. ఒకసారి ఆలోచిద్దాం, మనం ప్రార్థన చేస్తున్నామా లేదా, ఎటువంటి ప్రార్థన, పై పై ప్రార్థన చేస్తున్నామా లేదా అనే విషయాన్ని మనం ఆలోచిద్దాం. ఆలోచించి మన జీవితాన్ని మనమే బాగు చేసుకుందాం. మన జీవితం చక్కగా దేవుడు మన చేతుల్లో పెట్టాడు. అందంగా ఆత్మీయంగా మనం తీర్చిదిద్దుకోవాలి, కట్టుకోవాలి. ప్రతి దినం ప్రతి దినం ఆత్మీయ జీవితంలో అంతా వచ్చింది కట్టుకున్నాను అనడానికి లేదు. ఏ రోజు బలిపీఠం ఆ రోజు కట్టుకోవాలి. ఏ రోజుకు ఆ రోజు విశ్వాసంతో ప్రార్థన చేసుకోవాలి. ఏ రోజుకు ఆ రోజు ప్రభు పాదాల చెంతకు రావాల్సిందే. ఏ రోజుకు ఆ రోజు వాక్యం చదవాల్సిందే. ఏ రోజుకు ఆ రోజు వాక్యముతో మన జీవితాన్ని పరిశీలించుకోవాల్సిందే. ఏ రోజుకు ఆ రోజు ప్రభువు స్వరమును దేవుని వాక్యంలో వినాల్సిందే. ఏ రోజుకు ఆ రోజు బలపడాల్సిందే. నేను బలపడ్డాను అనడానికి లేదండి. ప్రతిరోజు బలపడాలి. ప్రతిరోజు దేవుని వాక్యంతో బలపడాలి. ప్రతిరోజు దేవుని ప్రార్థనలు, దేవుని శక్తిని పొందుకొని బలపడాలి. ప్రతిరోజు దేవునితో సహవాసం చేయాలి. నువ్వు మనుషులతో సహవాసం చేస్తున్నావేమో, స్నేహితులతో సహవాసం చేస్తున్నావేమో, దేవునితో సహవాసం చేయాలి. దేవునితో సహవాసం చేయడం అంటే దేవుని సన్నిధిలో ప్రార్థించే అనుభవం ఉండాలి. నాకు టైం లేదు, బిజీ అంటే ఎలా కుదురుతుంది? దావీదు మహాభక్తుడి కంటే గొప్పవాడువా నువ్వు? ఆయన ఒక దేశానికి రాజు అయి ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఎన్నో మార్లు ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాడు. దానియేలు కంటే గొప్పవారమా మనం? అతను ముమ్మారు ప్రార్థన చేశాడు. మోషే కంటే గొప్పవారమా మనం? కాబట్టి ప్రార్థనలో ఉండాలి, ప్రార్థన చేయాలి. నీ గురుండి, నీ కుటుంబం గురుండి, నశించే ఆత్మల గురుండి, దేశం గురుండి ప్రార్థన చేయాలి. శోధనలు తప్పించాలని ప్రార్థన చేయాలి. కీడు తప్పించని ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు ప్రతి శోధన నుండి దేవుడు మనలను తప్పిస్తాడు. దేవుడు నీ ప్రార్థన ద్వారా నీ కుటుంబంలో ఉన్న శోధనను తప్పించబోతూ ఉన్నాడు. ఆమేన్. దేవుడు నీ ప్రార్థన ద్వారా నీ ఇతరులకు, నీ సహోదరులకు, నీ కుటుంబానికి, నీ బంధువులకు, సంఘముకు ఉన్న శోధనలు తప్పించబోతూ ఉన్నాడు. ఆమేన్. నువ్వు ప్రార్థించే వ్యక్తివైతే శోధనలను తప్పించే వ్యక్తి. దేవుడు నీ ద్వారా శోధనలను తప్పిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతి శోధన, ప్రతి కీడు కొట్టివేయబడి మనమందరం శుభప్రదమైన నిరీక్షణలో దేవునిలో బహుగా వర్ధిల్లుదుముగాక. దేవుడి వాక్యము దీవించును గాక. ఆమేన్. Praise Lord. వందనాలు.